హాయ్ అండి, మేమైతే ఇంకా మార్నింగ్ అయితే వెలుగొండ గుడికి అయితే వెళ్ళాం కదా. ఇప్పుడు అయితే మేము ఇంకా ఈవినింగ్ వాకింగ్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి ఈవినింగ్ 5కి అయితే మేము అంకాలమ్మ తిరునాళ్ళకి ఊరికి వచ్చామని చెప్పాం కదా. తిరునాళ్ళకి ప్రభలు అవి కడుతున్నారు, ఎలా ఉంటుంది చూద్దామని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చాము. ఇంక ఇక్కడ చూడండి, ప్రభలు అయితే కడుతున్నారనమాట. నైట్కి నైట్ జరుగుతుంది, ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతాయి అన్నమాట.
ప్రభలు కూడా రెండు కట్టారండి. ఒకటి టీడీపీ, ఒకటి వైసీపీ ప్రభలని కట్టారు. చాలా బాగున్నాయి ప్రభలు. నేను ఇదే ఫస్ట్ టైం, అంటే లాస్ట్ టైం చూశానులే కానీ ఒకటే కట్టారనుకుంటా, అంత ఇదిగా చూడలేదు. ఇంక ఇయర్ అయితే మంచిగా కట్టారు, బాగున్నాయి ప్రభలు కూడా. ఇంకా కోలాటం అయితే వేశారనమాట. లేడీస్కి సపరేట్గా, జెంట్స్కి సపరేట్గా వేశారు. మీకు ఆ కోలాటం వీడియోస్ కూడా నెక్స్ట్ వీడియోస్లో అయితే పెడతాను. చాలా బాగుందండి. జెంట్స్ వేసినవి నాకు బాగా నచ్చినవి. ఇంకొకటి ఇక్కడ చూడండి, అమ్మవారు, అదే ఈ అమ్మవారికే ఎవ్రీ ఇయర్ పొంగళ్ళు పెట్టుకొని తిరునాళ్ళు అయితే చేస్తారనమాట. అంతకుముందు బండ్లు, తేరు బండ్లు అలా అంటారు కదా, అవి కట్టేవాళ్ళు. ఇంక ఇప్పుడు ప్రభలు అవి ఇవి కట్టుకొని ముందు రోజే చేసుకొని తర్వాత రోజు బండ్లు కట్టుకొని పొంగళ్ళు అయితే పెట్టుకుంటున్నారు. నెక్స్ట్ డే మేమేంటంటే సండే మార్నింగే పొంగళ్ళు పెట్టుకున్నాము. జనాల్లో రష్గా ఉంటుంది, ముందే దర్శనం చేసుకుందామని చెప్పేసి అయితే ఇక్కడికైతే వచ్చాము. నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ అమ్మవారు వెలిసిన పొలం కూడా మా తాత వాళ్ళదే. ఇంకా అమ్మవారు కల్లోకి వచ్చి ఇలా చెప్పారంట, ఇట్లాగా నన్ను ఇక్కడ ప్రతిష్ఠించండి అని చెప్పేసి. ఇంకా అట్లాగా ఈ గుడి అయితే కట్టారు. గుడిని కూడా ఇంకా డెవలప్ చేయలేదు, చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే.